బాసు, బిల్లు వచ్చేలాగా మనం ఆట ఆడుకుందామా?
ఆట? చిచి, పట్టపగలు ఇంతమంది మధ్య జ్ఞాను బాబు నాకు సిగ్గు.
ఇప్పుడు నేనేమన్నాను బాబా? బొమ్మ బొరుస ఆడుకుందాం అన్నాను అంతేగా.
బొమ్మ బొరుస?
మరి
నేను ఇంకా అమ్మా నాన్న ఆట ఏమో అనుకున్నాను.
అయ్యా అనుకుంటా అనుకుంటా. ఇదిగో, బొమ్మ పడితే నేను గెలిచినట్టు, బొరుసు పడితే నువ్వు గెలిచినట్టు. ఏ నువ్వు గెలిస్తే నేను చైన్ ఇచ్చేస్తాను.
నువ్వు గెలిస్తే నేను ఈ చైన్ ఇచ్చేస్తాను.
అయితే ఓ దెబ్బైనా?
వేసుకో. అమ్మా,
బొమ్మ పడింది, బొమ్మ పడింది. ఆ గొలుసి ఇచ్చే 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 ఇచ్చే.
ఇది మా ఫ్యామిలీ కసకు బాబు, మీరు భోంచేయండి.
ఈసారి ఓడిపోతే ఏమిస్తావు?
ఓడిపోవడమా? ఇదిగా
అయితే వేస్తున్నా ఇంకో దెబ్బ.
వేసుకో.
మళ్ళీ బొమ్మ పడింది, మళ్ళీ బొమ్మ పడింది. ఈ పర్సు నాది, ఈ పర్సు నాది. ఇంకో చిన్న దెబ్బైనా?
ఏముందని ఎత్తావ్ ఇంకో చిన్న దెబ్బ.
ఇంకేం లేవా బాసు?
ఇంకా ప్యాంటు చొక్కా ఊడదీసియాలి.
పర్లేదులే బాసు, నీ దగ్గరున్న ఓటే నా దగ్గరున్న ఓటే.
సర్దుకుందాంలే.